Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి Infosys నుంచి ఫ్రెషర్స్కి అదేవిధంగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే అప్లై చేసుకునే విధంగా Infosys నుంచి రిక్రూట్మెంట్ అనేది ఆఫ్ క్యాంపస్ ద్వారా అయితే జరిగిస్తున్నారు. సో మనమైతే జస్ట్ ఆన్లైన్లో అప్లై చేస్తే చాలు అనమాట. సో ఎవరెవరు ఈ యొక్క నోటిఫికేషన్ ఈ యొక్క ఇన్ఫోసిస్కి అప్లై చేసుకోవచ్చు అంటే మీరు BSc, BTech, BE, MTech, MSc, IT, CSC ఈ విధంగా మీరు లైక్ మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది చేసినట్టుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ ఈ యొక్క ఇన్ఫోసిస్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి ఏ జాబ్ రోల్ ఉంది అని చూసుకున్నట్టయితే స్పెషలిస్ట్ ప్రోగ్రామ్కి సంబంధించి జాబ్ రోల్ అయితే Infosys వాళ్ళు రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫోసిస్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకి specialist programmer, software engineer, data analyst ఇలా చాలా విధాల రోల్స్ అనేవి Infosys ద్వారా అయితే మనకి రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ యొక్క రిక్రూట్మెంట్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎలా అప్లై చేసుకోవాలో అది కూడా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ యొక్క Infosys రిక్రూట్మెంట్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. అంటే స్టార్టింగ్ అంటే ఫ్రెషర్స్ న్యూ జాయినింగ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క ఇన్ఫోసిస్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ అయితే మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనకైతే మన మెయిల్కి అసెస్మెంట్ డీటెయిల్స్ అనేది లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మనం ఒక ఎగ్జామినేషన్ అనేది రాయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ కనుక క్వాలిఫై అయినట్టయితే ఫర్దర్గా అయితే ఇంటర్వ్యూస్ అనేది చేసేసి ఈ యొక్క స్పెషలిస్ట్ ప్రోగ్రామర్ రోల్కి అయితే మనకి జాబ్స్ అనేవి అలాట్మెంట్ అయితే చేస్తున్నారు. సో మనకైతే 9 LPA నుంచి 13 LPA వరకు శాలరీ అనేది పే చేస్తున్నారనమాట. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మీరు బీఈ కంప్లీట్ చేసిన, బీటెక్ కంప్లీట్ చేసిన, MCA, MTech, MSc, MSc mathematics, BSc, CS, BCA, IT ఈ విధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు.
మీరు 2025 పాస్ అవుట్ అయినా, లైక్ ఫర్దర్ నెక్స్ట్ ఇయర్ మీరు పాస్ అవుట్ అవుతున్నారు, సో ఈ ఇయర్ వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. 2024 పాస్ అవుట్ కూడా అప్లై చేసుకోవచ్చు. 2023 పాస్ అవుట్ కూడా అప్లై చేసుకోవచ్చు. 2022 పాస్ అవుట్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ 2021 పాస్ అవుట్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ జాబ్ లొకేషన్ అనేది అక్రాస్ ఇండియా అనమాట. సో ఎక్కడైనా మీకు జాబ్ పోస్టింగ్ అనేది ఇస్తారు.
ఫ్రెండ్స్, ఈ యొక్క Infosys రిక్రూట్మెంట్కి సంబంధించి అప్లై లింక్ అనేది కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ యొక్క అప్లై లింక్ మీద క్లిక్ చేస్తే మీకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే మనకి చెక్ బాక్స్ ఇచ్చారు కదా, అక్కడైతే మీరు క్లిక్ చేసి యాక్సెప్ట్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మీ యొక్క ఈమెయిల్ ఇవ్వాలి. నెక్స్ట్ మీ యొక్క మెయిల్ ఇవ్వాలి. నెక్స్ట్ మీ యొక్క ఫస్ట్ నేము, మీ యొక్క లాస్ట్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడైతే కిందకి వెళ్ళిన తర్వాత సెండ్ ఓటీపీ అని ఉంటుంది. సో దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే మీ యొక్క డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయాలి. మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అక్కడైతే సెలెక్ట్ చేయాలన్నమాట. నెక్స్ట్ మీ యొక్క ఫస్ట్ నేము, మీ యొక్క లాస్ట్ నేమ్ అయితే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ అయితే అక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ అయితే upload recent passport size colour photo అనమాట. సో మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటో అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క రెజ్యూమ్ అనేది పీడిఎఫ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలి, ఇక్కడైతే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అయితే మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ అంటే మీ యొక్క mobile number. Next alternative mobile contact number అనమాట. సో మీకు ఇంకా ఇంకో నెంబర్ కనుక ఎక్స్ట్రా మొబైల్ నెంబర్ కనుక్కుంటే ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడైతే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ మీ యొక్క సిటిజన్ ఇండియన్ అయితే ఇండియన్ అక్కడైతే మెన్షన్ చేయాలన్నమాట. So do you have a passport అని చెప్పేసి ఇచ్చారు. సో ఒకవేళ మీకు పాస్పోర్ట్ కనుక ఉన్నట్టయితే ఎస్ అని అయితే క్లిక్ చేయండి. ఒకవేళ లేదన్నట్టయితే నో అని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క pin code, state, district, city, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ అనమాట. సో ఇవన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అని చెప్పేసి నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
సో ఇక్కడ నెక్స్ట్ పేజ్ అని ఉంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. సో మీ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పేజ్ అని కనిపిస్తుంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క 10th details అని అడుగుతుంది. నెక్స్ట్ మీ యొక్క 10th ఏ స్కూల్లో చదివారు, next board of education, next specialization అని చెప్పేసి ఇచ్చారు. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ కాబట్టి సో పీసీఎం అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క ఇండియా, నెక్స్ట్ స్టేట్, నెక్స్ట్ వచ్చేసి మీరు 10thలో స్కోర్ చేసిన మార్క్స్ అయితే మార్క్స్, లేదా సీజీపీఏ అయితే సీజీపీఏ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీరు ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారని చెప్పేసి మీరు పాసింగ్ మంత్ అండ్ ఇయర్ అయితే ఇక్కడైతే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీరు ఇంటర్ కనుక కంప్లీట్ చేసినట్టయితే ఇక్కడైతే 12th standard అని చెప్పేసి సెలెక్ట్ చేసి మీరు ఇంటర్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఫర్దర్గా డీటెయిల్స్ అడుగుతుంది. సో ఏ కాలేజ్లో చదివారు, institute, university, country, state, India, specialization. Next మీరు ఇంటర్లో స్కోర్ చేసిన మీ యొక్క మార్క్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీరు ఇంటర్ ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారో ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. ఇక్కడైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇచ్చారు. ఇదైతే మనకి ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కనుక కంప్లీట్ చేసినట్టయితే వాటి యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. లేదు అండర్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్ లేదా రీసెంట్గా గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్ అయితే మీరైతే ఈ యొక్క డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయని అవసరం లేదనమాట. అదైతే మనకి ఆప్షనల్ అనమాట. నెక్స్ట్ యాక్టివ్ బ్యాక్లాగ్స్ ఇచ్చారు. So do you have any active backlogs, ఒకవేళ ఉంటే ఉన్నాయని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి. నెక్స్ట్ గ్యాప్ ఇన్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఎడ్యుకేషన్కి గ్యాప్ కనుక్కున్నట్టయితే, ఎడ్యుకేషన్కి మీ యొక్క జాబ్కి సంబంధించి గ్యాప్ కనుక్కున్నట్టయితే మీరు ఎస్ అని పెట్టండి. ఇన్ కేస్ గ్యాప్ కనుక లేనట్టయితే నో గ్యాప్స్ అని పెట్టండి అనమాట. సో ఈ విధంగా డీటెయిల్స్ ఫిల్ చేసేసి నెక్స్ట్ పేజ్ మీద అయితే క్లిక్ చేయాలి. నెక్స్ట్ పేజ్ క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. Have you undergone any selection process with Infosys Limited అని చెప్పేసి ఇచ్చారు. ఇన్ కేస్ ముందు మీరు ఇన్ఫోసిస్తో కనుక లైక్ మీరు ఇన్ఫోసిస్కి అటెండ్ అయినట్టయితే ఇక్కడైతే ఎస్ అని సెలెక్ట్ చేయండి, లేదు అన్నట్టయితే నో అని అయితే సెలెక్ట్ చేయండి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత అయితే నెక్స్ట్ పేజ్ మీద అయితే క్లిక్ చేయాలి. Next are you employed as a director in any other company అని చెప్పేసి ఇచ్చారు. నో అని అయితే క్లిక్ చేయండి. Next are you employed as a partner in any other company అని చెప్పేసి ఇచ్చారు. సో ఒకవేళ మీరు వేరే కంపెనీతో కనుక పార్ట్నర్గా అయి ఉన్నట్టయితే ఎస్ అని పెట్టండి, లేదన్నట్టయితే నో అని అయితే పెట్టండి. Have you at any time been convicted by a court of India అని చెప్పేసి ఇచ్చారు. సో నో అని అయితే క్లిక్ చేసేసి నెక్స్ట్ పేజ్ మీద అయితే క్లిక్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క కాలేజ్ ఐడి కార్డు యొక్క ఫోటో అనేది పీడిఎఫ్ ద్వారా అయితే మీరు ఇక్కడైతే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటోని అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. సో పీడిఎఫ్ ఫార్మేట్లోనే మీరైతే ఇక్కడ అప్లోడ్ చేయాలన్నమాట.
సో మీ యొక్క ఐడి ప్రూఫ్ అనేది అప్లోడ్ చేసేసి నెక్స్ట్ పేజ్ మీద క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో నెక్స్ట్ I agree మీద క్లిక్ చేసేసి మీ యొక్క ప్లేస్, అదేవిధంగా మీ యొక్క ఫుల్ నేమ్ అనేది మెన్షన్ చేయాలన్నమాట. సో మెన్షన్ చేసేసి ఇక్కడైతే I'm not a robot అనేది సెలెక్ట్ చేసేసి సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనం అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఈ యొక్క Infosysకి సంబంధించి అప్లై లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి.
I remember when we were staring at a photo.